ఈరోజు మా కర్రీ పాయింట్లో కర్రీస్ అయితే రెడీ చేసేసిన నేనైతే. చూడండి, ఇలా ప్రతిరోజు అయితే 10 రకాల ఐటమ్స్ అయితే రెడీ చేసి పెడతాను. అందులోనూ ముఖ్యంగా మేమైతే డైలీ పాలకూర పప్పు, సాంబారు, టమాటా పప్పు, meal maker, egg curry, chicken, ఈ ఐటమ్స్ అయితే కంపల్సరీ డైలీ చేసేస్తాం. ఇక మిగతావైతే ఫ్రైలు అయితే ఇక గోబీ, క్యాబేజీ, కాలీఫ్లవర్, బెండకాయ, చిక్కుడుకాయ, దొండకాయ ఇలా మారుస్తూ ఉంటాము. ఇక అయితే మేమైతే డైలీ అయితే కంపల్సరీగా అయితే meal maker, egg curry, chicken, అలాగే సాంబారు, పాలకూర పప్పు, టమాటా పప్పు ఇవైతే డైలీ ఉంటాయి. చట్నీ ఇవైతే కంపల్సరీ ఏవి లేకున్నా ఇవైతే డైలీ అయితే కంపల్సరీ ఇవైతే మా కర్రీ పాయింట్లో ఖచ్చితంగా డైలీ అయితే ఉంటాయి. ఇంకా వాటితో పాటు ఫ్రైలు అయితే మారుస్తూ ఉంటాము, కర్రీస్ మారుస్తూ ఉంటాము. ఇంకా ఈరోజు మేమైతే ఈ విధంగా అయితే రెడీ చేసుకొని కర్రీ పాయింట్ అయితే ఓపెన్ చేసేసినాము పండుగ తర్వాత. చూడండి, ఇలా డైలీ ఇలా చేసి కరెక్ట్ టైంకు లంచ్ టైంకు పెట్టేసరికి మాకైతే సుమారుగా టైం అయితే 1 ఖచ్చితంగా రెడీ అవుతుంది. ఉదయం 9 గంటల నుంచి స్టార్ట్ చేస్తే ఇక మధ్యాహ్నం లంచ్ వరకు ఇలా రెడీ చేస్తే మధ్యాహ్నం నుంచి మాకైతే గిరాకీ ఉంటుంది. ఇక మధ్యాహ్నం సంది కర్రీస్ అయితే పోతూ ఉంటాయి. ఏమైనా కర్రీస్ అయిపోతే మళ్ళీ ఎంబడే మళ్ళీ మేము వేరే కర్రీ చేసుకుంటాము, చేసి రెడీ చేసుకుంటాము. చూడండి, ఇక లాస్ట్లో అయితే మరి పచ్చడి అయితే రెడీ చేస్తున్నా. మరి నేను పెట్టిన షాప్ అయితే ఇలా రన్ చేసుకుంటున్నాను. ఈ షాప్ పెట్టినందుకు ఈ మధ్యలో అయితే వీడియోలు అయితే చేయడం తీయడం కుదరక చాలా వరకు అయితే బంద్ చేసిన. ఇంక ఇప్పటి నుంచి అప్పుడో ఇప్పుడు ఒక వీడియో మాత్రం పెట్టగలుగుతాను. చూడండి, మీకు కానీ మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి. మరి నా వీడియో ఎలా ఉందో మీకు నచ్చినా నచ్చకపోయినా మరి కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. ఇక నేనైతే మా అమ్మ వాళ్ళ సపోర్ట్తో ఈ షాప్ అయితే రన్ చేస్తున్నాను. మీకు కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.